నమస్తే, న్యూస్ ట్వంటీ ఫోర్ తెలుగుకు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
విజయనగరం జిల్లా వ్యాప్తంగా ఉన్న వైన్ షాపుల్లో పనిచేస్తున్న సూపర్వైజర్లు, సేల్స్ మ్యాన్, సెక్యూరిటీ ఉద్యోగాలు స్థానిక ఏపీ బేవరేజెస్ కార్పొరేషన్ గౌడన్ వద్ద మంగళవారం ఆందోళన చేపట్టారు. ప్రభుత్వం నూతన మద్యం విధానం తీసుకొచ్చిన దృష్ట్యా తమకు ఉద్యోగ భద్రత కల్పించాలని వారు డిమాండ్ చేస్తూ నినాదాలు చేశారు. నూతన విధానంతో తమ పొట్ట కొడుతున్నారని అన్నారు. తమ డిమాండ్లతో కూడిన వినతిపత్రం అసిస్టెంట్ మేనేజర్కు అందించారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా excise C I Srinivas, Nellimarla S I Ganesh సిబ్బంది గౌడన్ వద్ద బందోబస్తు నిర్వహించారు.
కుదరదు అది.
మళ్ళీ మాకు త్రీ డేస్ కావాలి టైం అని ఆయన అడిగారు. పంతొమ్మిది వరకు టైం తీసుకున్నారు.
ఓకే,
తీసుకున్న తర్వాత ఇప్పటికి మళ్ళీ కలిసినా కలడానికి ఆయన ఇంట్రెస్ట్ చూపించట్లేదు.
వాళ్ళు మాట్లాడము, మీ నాయకులు ఉన్నారు కదా వాళ్ళు.
వాళ్ళే మాట్లాడుతున్నారు సార్, వాళ్ళు కలడానికి ఆయన ఇష్టపడట్లేదు.
ఈ రోజు కూడా కలియండి.
ఈ రోజు కూడా అక్కడే ఉన్నారు, నిడుదవోలు డిపోలో ఉన్నారు వీళ్ళు. ఈ రోజు నిడుదవోలు డిపోలో ఉన్నారు మొత్తం రాష్ట్ర యూనియన్ అంతా.
ఓకే, మీరు ఇప్పుడు ఏదైనా మనం ధర్నా కానీ ఇవి ఏం చేయాలన్నా ముందుగా నోటీసు, రేపు ఇచ్చేసి నోటీస్ కాదు.
ఎండీ గారు ఆయన కలిసి
ఒక ఇల్లు ఇంట్లో దిగామంటే one month two months notice ఇచ్చి చేస్తాం. ఒప్పుకుని వెళ్ళిపోతాము, ఆపేస్తామంటే వ్యవస్థని మీరు ఎప్పుడూ ఇబ్బంది పడిపోతారు. మీకు ఇదే చెప్తున్నాను, వ్యవస్థను, ప్రభుత్వ వ్యవస్థను ఎవరూ ఆపలేరు. మీరు ఏదో అవుట్ సోర్సింగ్ అంటే మీరు రెగ్యులర్ ఉద్యోగం ఆపలేరు, పోండ్రా అంటే పోవాల్సిందే. ఇదే చెప్తున్నా మీకు, మీకు ఒక బ్రదర్గా సలహా ఇస్తున్నాను, చెప్తున్నాను వినండి. నేను ఇప్పుడు రెగ్యులర్ నా ముప్పై ఏళ్ళు సర్వీస్ అంటే కుదరదు. ఇక్కడ ప్రభుత్వం ఏది చెప్తే అదే వినాలి మనం. మీరు ఇది అనుకుంటే మేము చెప్తాం పైకి, అంతేగాని బంద్ చేస్తాను వెళ్ళేటువంటి కుదరదు.
అలా కాదు సార్, ఎండీ గారి నుండి మీరు రిప్లై అడగమంటాను.
వెళ్ళిపోండి.
అంటే రా రిప్రజెంటేషన్ ఎండీ గారికి పంపించి వాళ్ళకి ఏదో రిప్లై అంటే ఇవ్వండి సార్ యూనియన్ తరపు నుండి యూనియన్కి.
ఎవరు మేము మీరు ఇచ్చిన రిప్రజెంటేషన్ పంపిస్తాం, పంపిస్తాం పంపిస్తాం. ఇలాగ అడుగుతున్నారు, వాళ్ళకి రిప్లై కావాలి.
ఆ రిప్రజెంటేషన్ ఇవ్వకపోయించు, అదే వాళ్ళకి రిప్లై ఇవ్వకపోయించు రాష్ట్ర యూనియన్ తాలూకా కార్యాచరణ ప్రకటిస్తామని చెప్తున్నారు.
ఓకే, వెళ్ళిపోండి, సరేనా, వెళ్ళిపోండి.
ఉన్నారండి. కన్విన్స్ అయితే కాకపోవడం లేదు.